Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే నొక్కండి. అందరికంటే ముందుగా వీడియో అయితే మీకు అందుతుంది. ఈరోజు వచ్చేసి 12వ తేదీ నా ఏప్రిల్ 2025. ములకలచెరువు రేట్లకు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు సన్నము, నాజూకు, మీడియం 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసరికి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో ఉంది. అది సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. అదే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ 200 నుంచి 250 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. మరింత ముందుగా బెల్ బటన్ అయితే నొక్కేది మర్చిపోవద్దండి. మరింత ముందుగా అయితే మీకు అందుతుంది వీడియో. అంతే అండి ఇవాళ వీడియో. ములకలచెరువు టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి 250 రూపాయలు వచ్చింది top rate. Thanks for watching.